Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, వరుసగా బంగారం ధరల పెరుగుదల అయితే కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 210 రూపాయల పెరుగుదల నమోదు చేసి 52,940 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 250 రూపాయల పెరుగుదల నమోదు చేసి 64,700 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 270 రూపాయల పెరుగుదల నమోదు చేసి 70,580 రూపాయల దశలు అవుతూ ఉండగా, 1 కేజీ వెండి 88,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.